Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఒక కలర్ఫుల్ స్వీట్ ఐటెంను తయారు చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, కార్న్ఫ్లవర్ పౌడరు, పంచదార, ఫుడ్ కలరు, జీడిపప్పు, ఇలాచి, సరిపడా వాటరు, రెండు స్పూన్ల గీ అండి. జీడిపప్పును చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. పంచదార రెండున్నర కప్పు తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు కార్న్ఫ్లవర్ పౌడర్ తీసుకున్నాను. ఇందులో టూ కప్స్ వాటర్ తీసుకొని మొత్తం ఉండలు లేకుండా ఒకసారి కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా మొత్తము కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన బాణలి పెట్టేసి అందులో two and half cup sugar తీసుకుంటున్నానండి. అంటే వన్ కప్పు కార్న్ఫ్లవర్కి రెండున్నర కప్పు షుగర్ తీసుకుంటున్నాను. అదేవిధంగా వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పంచదార మొత్తము మనకు నీటిలో బాగా కరిగిపోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా. ఇదిగోండి, ఇలా పంచదార మొత్తము కరిగిపోయింది కదా. ఒక టూ మినిట్స్ తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ ఉంది కదండి, అది మొత్తం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా మనము కలుపుతూ ఉండగానే మనకు మిశ్రమం అనేది కాస్త లైట్గా గట్టి పడుతుంది చూడండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మైన నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది మొత్తం మళ్ళీ కలిసిపోయే విధంగా మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలాగనే కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మైన నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఈ నెయ్యి మొత్తం కూడా మనకు ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమంలో కలిసిపోవాలండి. ఇదిగోండి, ఇలా మొత్తము నీట్గా కలిసిపోవాలి. ఇదిగోండి, నెయ్యి మొత్తము ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ మైన నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి కూడా ఈ మిశ్రమంలో మొత్తము మనకు పిండితోటి కలిసిపోవాలండి. ఇలా మనము కలుపుతూనే ఉండాలి. లో టు సిమ్ మనం మీడియం తగ్గించుకుంటూ గ్యాస్ని ఇలా కలుపుతూ ఉండాలండి. మనకు ఇది ఏంటంటే సాఫ్ట్గా మనకి హల్వా రెడీ అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా కాకుండా కాస్త చూయిగా ఉండాలనుకుంటే మనము పంచదార అండ్ నెయ్యి కూడా క్వాంటిటీ డబల్ తీసుకోవాలండి. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది మొత్తం కూడా మనకు బాగా కలిసిపోవాలి. ఇలాగ మనకు హల్వా రెడీ అవటానికి మినిమము ట్వంటీ మినిట్స్ పైనే పడుతుందండి. ఇప్పుడు నేను ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది మన చాయిస్ అండి. రెడ్, ఆరెంజ్ లేదా గ్రీన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మొత్తం మనకు గ్లాస్ ఇలాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు హల్వా రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నానండి.
ఇదిగోండి, మనకు మొత్తము బాగా కలిసిపోయింది కదా. మనము సిమ్లోనే ఉంచేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కూడా మళ్ళీ కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, ఇంకా మనము స్టవ్ కట్టేసేద్దాము. ఇదిగో ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక స్పూను నెయ్యి మొత్తము అప్లై చేసేసానండి. ఇప్పుడు ఇందులో మిశ్రమం కూడా మొత్తం వేసేసి మనము నీట్గా దాన్ని ఒకసారి ట్యాప్ చేద్దామండి. అదేవిధంగా మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇంకో బౌల్లో తీసుకున్నాను. వీటిపైన మనము డెకరేషన్కు కొద్దిగా జీడిపప్పు అండ్ పుచ్చ విత్తనాలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేస్తున్నాను. చూడడానికి మనకు కలర్ఫుల్గా ఉంటుంది. ఈ కలర్ఫుల్ స్వీటు నోట్లో వేసుకోగానే సాఫ్ట్గా కరిగిపోతుందండి. చల్లారిన తర్వాత ఇలా సైడ్స్ కాస్త నైఫ్తో అనేసి ఒక ప్లేట్ తీసుకొని ఇలా టర్న్ చేద్దామండి. మొత్తము హల్వా మొత్తం మనకు నీట్గా ప్లేట్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ పీసెస్ని మనము ఒక్కొక్కటిగా విడిగా పెట్టేసి డెకరేట్ చేద్దామండి. సాఫ్ట్ కరాచీ హల్వా రెడీ అయిపోయిందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కలర్ఫుల్ మన స్వీట్ ఐటమ్ రెడీ అయిపోయింది. ఓకేనండి, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.